ఈనాడు కేఎల్ యూనివర్సిటీ సంయుక్తంగా విశాఖలో విద్యార్థుల భవిష్యత్ ఆశల వారధి దశ దిశ కార్యక్రమాన్ని నిర్వహించారు. విశాఖ వీఎంఆర్డీఏ హాల్లో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర జీసీసీ సంస్థ ఎండీ కల్పనా కుమారి, కేఎల్ యూనివర్సిటీ, చైతన్య కాలేజీ సంస్థల ప్రతినిధులు హాజరయ్యారు. విద్యార్థులు వారి లక్ష్యాన్ని ఎలా చేరుకోవాలి, ఏ విధంగా పోటీ పరీక్షలు, ఇతర ఉద్యోగ పరీక్షలు ఎలా ఎదుర్కోవాలో నిపుణులు, అతిథులు చక్కగా వివరించారు.
ఇప్పుడు ట్వెల్త్ తర్వాత నేను ఏం చెప్తున్నానంటే లైఫ్కి ఒక టర్నింగ్ పాయింట్ లాగా ఉంది ఈ ఈ టైంలో. తర్వాత మీ గ్రాడ్యుయేషన్ తర్వాత కూడా మీరు ఏం జాబ్ చేస్తారు. These are two very very important points of life, after which your whole life can go in either this direction or this direction. So it is totally up to you, in your hands, how you want to do it.
ఈనాడు దశ దిశ దానికి కేఎల్ యూనివర్సిటీ మరియు చైతన్య కాలేజీల యొక్క అనుబంధంతో ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా జరగాలి. స్టూడెంట్స్లో చైతన్యం రావాలి, వాళ్ళకి అన్ని విషయాలు తెలియాలి. Before counselling, before enter into the engineering ఆ ప్రెషర్ తీసుకోకుండా ప్రజెంట్గా ఎలా చదువుకునే విధానం మేము ఇప్పుడు ఈ సదస్సులో డిస్కస్ చేశాము. చాలా బాగా జరిగింది ప్రోగ్రాము. అందరికీ ఈ ప్రోగ్రాం సహకరించిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
మా విద్యా సంస్థలో చదువుతున్న ఇంటర్మీడియట్ విద్యార్థులకి, అందులో సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ విద్యార్థులకి చేసిన అవగాహన సదస్సు అద్భుతం అండి. ఇది చాలా అవసరం. ప్రజెంట్ ఉండే జనరేషన్ పిల్లలు వాళ్ళు వాళ్ళ భవిష్యత్తుని చాలా చక్కగా ఊహించుకుంటున్నారు. అంటే ఒకప్పుడు ఐఐటీస్, ఎన్ఐటీసే ఉండేవి. ఐఐటీస్, ఎన్ఐటీస్కి ఆల్టర్నేట్గా వాటితో సరి సమానంగా ఇవ్వగలిగే డీమ్డ్ యూనివర్సిటీస్లో కేఎల్ యూనివర్సిటీ ఒకటే అన్నది పిల్లలకి తెలియజేశాం. అక్కడ జరుగుతున్న ప్రోగ్రాము, అక్కడ జాయిన్ అవడం వల్ల స్టూడెంట్స్కి ఎంత బెనిఫిట్ ఉంటుంది వాళ్ళ కెరియర్లో అన్నది కూడా మేము తెలియజేయగలిగాం.